సలార్ మూవీ టీం సెప్టెంబర్ 28ని కాదని విడుదల వాయిదా వేసుకోగానే చాలా సినిమాల రిలీజ్ డేట్లు మారాయి. ఇప్పుడు సలార్ డిసెంబర్ 22న విడుదలైతే ఆ డేట్ అనౌన్స్ చేస్తే కనీసం అర డజన్ కొత్త సినిమాల రిలీజ్ డేట్లు మారిపోవచ్చు. ఇలా సలార్ దెబ్బకి వెంకీ, నాని, నితిన్ సినిమాలు ఇబ్బందులు పడుతున్నాయి.
నాలుగు తెలుగు సినిమాలు ఒక్క దెబ్బతో వాయిదా పడేలా ఉన్నాయి. వెంకీ, నితిన్, సుధీర్ బాబు, నాని ఇలా ఈ నలుగురు హీరోలు డిసెంబర్ని టార్గెట్ చేసుకుంటే ఆ ముహూర్తాన్ని సలార్ కబ్జా చేస్తోంది. దీంతో సమ్మర్ సీజన్ వైపు ఆ నాలుగు సినిమాలు అడుగులు పడుతున్నాయి. మృణాల్ ఠాకూర్తో నాని చేసిన మూవీ హాయ్ నాన్న. ఈ సినిమా డిసెంబర్లో అనుకున్నారు. కానీ అప్పుడు సలార్ వస్తుండటంతో టాలీవుడ్లో ఇబ్బందులు తప్పవు. అందుకే సంక్రాంతి సీజన్ వైపు చూద్దామంటే గుంటూరు కారం, ఓజీ సీన్లోకి వచ్చే ఛాన్స్ ఉంది. సమ్మర్కి వెళ్దామంటే అప్పుడు సీజన్ కలిసొచ్చే ఛాన్స్ తక్కువ. దీంతో డైలమాలో ఉంది ఫిల్మ్ టీం. నిజంగానే సలార్ టీం డిసెంబర్ 22 డేట్కి రిలీజ్ లాక్ చేస్తే 28న తేల్చే ఛాన్స్ ఉంది. అదే జరిగితే నాని మూవీనే కాదు, సైంధవ రిలీజ్ డేట్ కూడా ఫైనల్ అవుతుంది. సంక్రాంతి లేదంటే ఫిబ్రవరికి సైంధవ విడుదల మారొచ్చని తెలుస్తోంది. నితిన్ నిజానికి ఎక్స్ట్రా మూవీని దీపావళికి తేవాలనుకున్నాడు. కానీ పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ డిలే అవడంతో క్రిస్మస్ని టార్గెట్ చేసుకున్నాడు. అయితే సలార్ సీన్లోకి రావడంతో ఈ ఫిల్మ్ టీమ్ అనౌన్స్మెంట్ కోసం ఎక్స్ట్రా టీమ్ వెయిట్ చేస్తోందట. సలార్ రిలీజ్ కన్ఫర్మ్ అయితే ఈ మూవీ సమ్మర్కి షిఫ్ట్ అవ్వచ్చంటున్నారు. యంగ్ హీరో సుధీర్ బాబు చేసిన ప్రయోగం హరోం హర. ఈ సినిమా కూడా డిసెంబర్లోనే రావాల్సి ఉంది. కానీ సలార్ రిలీజ్ డేట్లో మార్పులతో ఈ మూవీ కూడా వేసవికే welcome చెప్పేలా ఉంది. One Salaar release date announce అయితే ఇలా అరడజన్ సినిమాల విడుదల విషయంలో క్లారిటీ వస్తుందట.